ఘనంగా సాలూరు నియోజకవర్గ విశ్వబ్రాహ్మణ సంఘం నూతన కమిటీ ప్రమాణ స్వీకారం. సాలూరు నియోజకవర్గం విశ్వబ్రాహ్మణ నూతన కమిటీ ప్రమాణ స్వీకారంలో ముఖ్య అతిథులుగా మంత్రి సంధ్యారాణి మరియు టీడీపీ రాష్ట్ర వైస్ ప్రెసిడెంట్ ఆర్పి బంజ్దేవ్, డాక్టర్ వాడాడ గణేశ్వరరావు పాల్గొన్నారు. సాలూరు నియోజకవర్గం విశ్వబ్రాహ్మణ సంఘం గౌరవ అధ్యక్షులుగా పట్నాన ఈశ్వరరావు, అధికార ప్రతినిధిగా సర్వసిద్ధి గంగరాజు ఆచారి, సంఘం అధ్యక్షులు ముగడ ఈశ్వరరావు ఆచారి, ఉపాధ్యక్షులు బండి శాంతారావు ఆచారి, సెక్రటరీ కెల్లా శ్రీనివాసరావు ఆచారి, జాయింట్ సెక్రటరీ వల్లూరు చంద్రరావు ఆచారి, కోశాధికారి దుప్పలపూడి నరసింహమూర్తి ఆచారి, వర్కింగ్ ప్రెసిడెంట్ తనకు ముకేష్ ఆచారి, వర్కింగ్ వైస్ ప్రెసిడెంట్ సారపింట ఈశ్వరరావు ఆచారి ప్రమాణ స్వీకారం చేశారు. అనంతరం సాలూరు, మక్కువ, మెంటాడ మరియు పాచిపెంట మండల అధ్యక్షులకు, ఉపాధ్యక్షులకు సాలువాలు కప్పి సన్మానం చేశారు.